కుంభరాశి జాతకులకు మరొక నాలుగు రోజుల్లో వెన్నులో వణుకు పుట్టించే సంఘటనలు ఈ విధంగా జరగబోతున్నాయి. ఏమిటి ఆ సంఘటనలు అంటే, నిరాశ నిస్పృహలు మిమ్మల్ని ఆవహించేస్తాయి. సత్తువ లేనట్లుగా, మనము ఏది చేయలేము అన్నట్లుగా మీ మనసు మిమ్మల్ని బాధిస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి తెలియని అగమ్యగోచర పరిస్థితులు ఈ నాలుగు రోజుల్లో ఉండబోతున్నాయి. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడొద్దు, చర్చా గోష్ఠులు లాంటివి పెట్టొద్దు, అనవసరమైన వాదనకు దిగవద్దు. ఎవరు ఏది అన్నా కూడా మౌనంగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క మాట అంటే మీరు ఏది మాట్లాడినా కూడా వారికి పరుషంగానే వినబడుతుంది. ఏ నిర్ణయాల జోలికి అస్సలు వెళ్ళొద్దు. ధనానికి సంబంధించి ఎటువంటి సాయం చేయొద్దు. నాలుగు రోజుల్లో అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, ధనానికి సంబంధించి పెట్టుబడులు పెట్టొద్దు. ఇవన్నీ రిస్క్ తో కూడుకుని మీ మానసిక పరిస్థితిని చెడగొడతాయి. ఎదుటి వాళ్ళు చెప్పే మాటని ఆలకించండి, నచ్చకపోతే మౌనంగా ఉండండి. అంతా మంచి జరుగుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.